అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు స్త్రీని ఆకర్షించడానికి మీరు చేసే ప్రయత్నంలో మీకు ఆపదలు జరగవచ్చు, జాగ్రత్త. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతారు. పోష ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి కొన్ని విషయాల గురించి జాగ్రత్తగా ఉండాలి. అధికంగా శ్రమించి మంచి ఫలితాలను దక్కించుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. ఈ రోజు చేసినటువంటి ప్రతి పనిలో కూడా లాభం కలిగే విధంగా ప్రయత్నాలను అయితే కొనసాగిస్తూ ఉంటారు. మరియు బంధువులతో కూడా తేడాలు ఉండొచ్చు. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైన దాహమిక భావన పెరగడానికి అనుమతించకండి. మంచి ఫలితాలను పొందగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైన దాహమిక భావన పెరగడానికి అనుమతించకండి. మీరు కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఇది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చకండి. మరియు ఈ రోజు ప్రతికూల ఆలోచనలను రాకుండా చూసుకోవాలి. కేవలం నెగిటివిటీని దూరం చేసుకుని పాజిటివిటీగా మాత్రమే మీరు ఆలోచించాలి. పనుల జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు అనేది మీకు ఉంటుంది. ఈ రోజు కొంతమంది వ్యక్తులు అయితే చక్కని ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గానే ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని కూడా జరుగుతుంది. అనవసరంగా ఇతరుల గురించి ఆలోచించకుండా ఉండాలి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము ఎక్కువగా సూచనలు సలహాలు ఎవరికి ఇవ్వకుండా ఉండాలి. అన్ని విధాలుగా మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక లాభాన్ని పొందే ప్రయత్నాలు అయితే చేయడం అనేది సాధ్యమవుతుంది. మరియు వ్యాపారంలో కూడా లాభాల మార్గాలను సాగే అవకాశం ఉంది. చిరు వ్యాపారస్తులకు లాభదాయకమైన పరిస్థితి, నాయకత్వ సామర్థ్యం అనేది ఉంటుంది. ప్రతికూల ఆలోచనలను దూరంగా ఉంచాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. దాని కారణంగా భార్యాభర్తల మధ్య సంభాషణలో మరి ఈ రోజు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు గొడవలు జరగకుండా చూసుకోవాలి. ఒకవేళ ఈ రోజు గొడవలు జరిగినట్లయితే మాత్రము మీకు చాలా సమస్యలు అనేవి ఎదుర్కోవచ్చు. కాబట్టి ఈరోజు సంభాషణలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు చికాకు వంటి కోపం వంటి పరిస్థితులను అయితే దూరంగా ఉంచడమే మంచిది. ఈ రోజు రాష్ట్రాలు వివాహం కాని వారికి, వివాహ యోగ్యంగా ఉన్న వారికి సంబంధాలు కుదురుతాయి. మంచి సంబంధాలు రావడం కూడా ప్రారంభమవుతాయి సంబంధాలు. ఇక ఆ సంబంధాలలో మీరు మరి చక్కగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఈరోజు మీరు మాత్రము మరి ఎక్కువగా మరి మీకు మరి అను ప్రతికూలంగా ఉన్నటువంటి వారిని అయితే ఈరోజు మీరు అనుమతించకూడదు. మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల సమస్యల్లో కూడా ఎవరి సలహాలు కూడా మీరు తీసుకోకూడదు. మీరు మాత్రమే స్వయంగా సలహాలు తీసుకోవాలి. ఇక డబ్బు విషయంలో కూడా మీరు ఎవరిని నమ్మకూడదు తొందరగా. డబ్బు పని మీరు మాత్రమే చేసుకోవాలి.
ఇతరుల మీద ఆధారపడకూడదు. పని పూర్తిగా మీరు చేసినట్లయితే గనక ఈరోజు లాభం మీకు దక్కుతుంది. ఇక ఆటంకాలు ఏమన్నా ఉన్నా పని రంగంలో అవి కూడా తొలగించబడతాయి. మరియు ఈరోజు రాశుల్లో మాత్రం బంధువుల నుండి సహాయ సహకారాలు అందుకోగల అందుకోగలుగుతారు. మంచి సమయంగానే ఉన్నది. ఈరోజు చేసేటటువంటి పనిలో ఆటంకాలు తొలగించడానికి పెద్దల సూచనలు సలహాలు అయితే ఉపకరిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు సాధారణంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రము ఇక సాధారణంగా తలనొప్పి అనేది ఉండే అవకాశం అయితే ఉన్నది. ఈరోజు మరి చిరాకు వంటి పరిస్థితులకు దూరంగా ఉంటేనే మంచిది. విద్యార్థిని విద్యార్థులు మరి ఓపిక పెట్టడం ద్వారా మాత్రమే విజయాన్ని అయితే అందుకోగలుగుతారు. ఇక పోటీ పరీక్షల కోసము, మామూలు పరీక్షల కోసము హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థులకు అయితే శ్రమించినంత ఫలితం దక్కుతుంది. చింతించవలసిన అవసరం లేదు. క్లిష్ట పరిస్థితుల నుండి తొందరగానే బయటకు రాగలుగుతారు. సునాయాసంగా బయటకు రాగలుగుతారు. ఈరోజు కొన్ని ప్రయోజనాలు కలిగే అవకాశం కూడా ఉన్నది. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం అవసరం అవసరం ఉన్నది. ఈ రోజు జాగ్రత్తగా అన్ని పనులు చేయాలి. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో విజయం సాధిస్తారు. ఈరోజు ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసే సమయం ఇది. మీ గౌరవం మరింత పెరుగుతుంది. మీరు ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఈరోజు ఉద్యోగాల్లో మార్పు అనేది ఉంటాయి. ఆ ఆ మార్పు గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. మరి ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేసే ప్రయత్నాలు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం కూడా పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. ఈరోజు రాష్ట్రాల్లో మాత్రం ఇబ్బందులు అధిగమించడం సాధ్యమవుతుంది. తెలియని వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఈ రోజు చేసే ప్రతి పనిలో కూడా లాభం అనేది ఉండే అవకాశం ఉన్నది. మరియు సునాయాసంగా మీరు విజయం వైపుకు కదిలే అవకాశం కూడా ఉన్నది. మీ మీద మీకు నమ్మకం అనేది ముఖ్యంగా చాలా అవసరం అవుతుంది. లక్కీ సంఖ్య ఎనభై ఒకటి, లక్కీ కలర్ టీల్. పరిహారంలో మరి ఈ రోజు రాశి వారికి మాత్రము చూసినట్లయితే కనుక పసుపు రంగు వస్త్రంలో పసుపు కమ్మును ఒకటి ఉంచి నల్లబియ్యం వేసుకొని మరి మూట కట్టేసి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. రాత్రిపూట మీకున్న నెగిటివిటీ అంతా కూడా తొలగించబడుతుంది. పాజిటివిటీ వచ్చి అన్ని సుఖాలు అయితే మీకు పెరుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.